Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. గ్రేటర్ హైదరాబాద్లో ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది? telangana అంతటా మారిన రాజకీయ సమీకరణాల నేపథ్యంలో గ్రేటర్లో కూడా మార్పు తప్పదా? గ్రేటర్ brs చేతిలోంచి జారిపోతుందా? గ్రేటర్ మున్సిపాలిటీలో అంటే గ్రేటర్ మున్సిపల్ కార్పొరేషన్ ఆఫ్ హైదరాబాద్లో రాజకీయం రంగు మారుతుందా? ఇక్కడ బీఆర్ఎస్కు భారీ కుదుపు తప్పదా? బీఆర్ఎస్కు బిగ్ షాక్ తప్పదా? రాజకీయ పరిణామాలు అదే చెప్తున్నాయి. గ్రేటర్ హైదరాబాద్లో బీఆర్ఎస్కు పెద్ద ఝలక్ తగలబోతుందట. telangana లో congress పార్టీ గెలిచిన అనంతరం స్థానిక రాజకీయం అంతా రంగు మారుతున్న విషయం తెలిసిందే. అనేక చోట్ల మున్సిపాలిటీలు brs నుంచి హస్తం వైపు చేరిపోతున్నాయి, హస్తం గూటికి చేరిపోతున్నాయి. అనేక చోట brs చైర్మన్లపై కార్పొరేటర్లు, కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మానం పెట్టి రాజకీయాన్ని రూటు మార్చేస్తున్నారు. అందరూ హస్తం గూటికి చేరిపోతున్నారు. అదేదో పాతకాలంలో రాజులు అశ్వమేధ యాగం చేసేవారట. అలాగే congress పార్టీ ఏమైనా ప్లాన్ చేసిందా? అన్ని మున్సిపాలిటీలను హస్తగతం చేసుకుంటూ ముందుకు సాగుతున్న congress ప్రభుత్వం ఇప్పుడు గ్రేటర్పై దృష్టి సారించిందా? గ్రేటర్ను కూడా హస్తగతం చేసుకునే ప్లాన్ చేస్తుందా? కనీసం గ్రేటర్లో brs ఆధిపత్యాన్ని గండి కొట్టాలని ప్లాన్ చేస్తుందా? ఏం జరుగుతోంది? గ్రేటర్ హైదరాబాద్లో ఒక అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. ghmc Mayor gadwal vijayalakshmi ముఖ్యమంత్రి revanthreddyని కలుసుకున్నారు. ఒక మేయర్ ముఖ్యమంత్రిని కలవడం పెద్ద ఆశ్చర్యకరమైన విషయం కాదు. దానికి ఖచ్చితంగా రాజకీయం ఉంటుందని చెప్పడం మా అభిమతం కాదు. కానీ ఆమె కలయిక, ఆమె మేయర్గా ఉండి ముఖ్యమంత్రిని కలవడం, దీనికి రాజకీయ నేపథ్యం ఉన్నట్టు ప్రచారం జరగడంతో పెద్ద ఎత్తున బీఆర్ఎస్లో కలకలం చెలరేగుతోంది. మేయర్ విజయలక్ష్మి మాత్రం తాను మున్సిపల్ స్టాండింగ్ కమిటీ కౌన్సిల్ సమావేశం కోసమే కలిశానని, ఇతర సమావేశాలు ఇతరత్ర విషయాలు చర్చించానని చెబుతున్న రాజకీయ నేపథ్యం ఉందనే చెబుతున్నారు. అంతర్గతంగా మేయర్ congress పార్టీలో చేరబోతున్నారని చెబుతున్నారు. ఈ మేయర్ ఎవరో కాదు, brs అగ్రనేత, brs సెక్రటరీ జనరల్ కేశవరావు. kcr కు అత్యంత సన్నిహితమైన వ్యక్తి. ఆయన కూతురు ఈ మేయర్ gadwal vijayalakshmi. ఈమె ముఖ్యమంత్రిని కలవడం ఇప్పుడు హైదరాబాద్ రాజకీయాల్లో కలకలం రేపుతోంది. అయితే దీనికి రాజకీయ కారణాలు ఏవీ లేవని, రాజకీయ కోణాలు లేవని, ghmc సమస్యలపైన, ghmc విషయాలపైన చర్చించేందుకే తాను ముఖ్యమంత్రిని కలిశానని మేయర్ gadwal vijayalakshmi వివరణ ఇస్తున్న ఆమె మరో మాట కూడా అన్నారు. అసలు తన రక్తంలోనే congress ఉందని, తాము మొదటి నుంచి congress వ్యక్తులమేనని అలాని ఆమె పేర్కొన్నారు. అంటే congress వైపు చూస్తున్నారా? కానీ రాజకీయ విశ్లేషకులు, రాజకీయ వార్తలు, మీడియా వార్తలు అన్ని కలిపి చూస్తే మేయర్ విజయలక్ష్మి congress పార్టీ తీర్థం పుచ్చుకునేందుకు దాదాపుగా సిద్ధమయ్యారట. ఆమె ఏదో ఒక ప్రాంతం నుంచి ఎంపీ ఎన్నికల్లో పోటీ చేయాలని భావిస్తున్నారట. ఎంతవరకు పోటీ చేస్తారన్న విషయం ఎంతవరకు నిజమో కానీ ఆమె congress పార్టీలో చేరడం దాదాపు ఖాయమేనట. అయితే మేయర్ gadwal vijayalakshmi kk కూతురు కావడం ఒకటే కాదు, ఆమె ktr కూడా చాలా సన్నిహితురాలు. ఆమె ఒకవేళ brs నుంచి congress లో జంప్ అయితే వ్యక్తిగతంగా ktr కూడా ఇది పెద్ద మైనస్ పాయింట్ కావచ్చు. ఇక brs పైన రెండో బాంబు కూడా పడబోతుందట. మాజీ మేయర్ bonturammohan, ఆయన ktr అత్యంత సన్నిహితుడు. brs లో ఆయన చాలా కీలకమైన నేత, అంటే హైదరాబాద్ పరంగా ఆయన చాలా కీలకమైన నేత. కానీ ఆయన కూడా పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోయేందుకు రంగం సిద్ధం చేసుకున్నారట. ఇటీవల ఆయన congress అగ్రనేతలతో టచ్లోకి వెళ్ళి ఒక రూట్ మ్యాప్ ఖరారు చేసుకున్నారట. ఆయన కూడా ఖచ్చితంగా brs ను వదిలేసి congress పార్టీలోకి వెళ్ళిపోతారట. ఈయన కూడా ktr కు అత్యంత సన్నిహితుడు, brs లో కీలక నేత. ఒకవేళ bonturammohan కూడా పార్టీ మారితే హైదరాబాద్లో brs కు మరిన్ని చిక్కులు తప్పవు. మేయర్ విజయలక్ష్మి, మాజీ మేయర్ bonturammohan వీరిద్దరే కాకుండా మరో కీలకమైన పరిణామం హైదరాబాద్ రాజకీయాల్లో చోటు చేసుకోబోతుందని విశ్లేషణ రాజకీయ పండితులు చెబుతున్నారు. విశ్వసనీయంగా అందుతున్న సమాచారం ప్రకారం 20 మంది brs కార్పొరేటర్లు congress లో జంప్ అయ్యేందుకు సిద్ధంగా ఉన్నారట. వీరంతా ఇప్పటికే congress పార్టీ నేతలతో సమావేశమై వారు కూడా తమ రూట్ మ్యాప్ ఖరారు చేసుకున్నారట. అంటే 20 మంది కార్పొరేటర్లు ghmcలో brs కు చెందిన 20 మంది కార్పొరేటర్లు congress పార్టీలో చేరిపోతే ghmc రాజకీయం తారుమారు కావడం ఖరారు, పక్కా అన్నమాట. అంటే ghmcలో brs పీఠాలు కదులుతున్నాయా? ghmc చేయి జారిపోతుందా? ఇప్పుడు brs ముందున్న అసలు సమస్య ఇదే. brs కు ఇది పెద్ద సవాల్ వంటిది అని చెప్పొచ్చు. ఎందుకంటే telangana అంతటా brs ఓటమి పాలైన హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్, దాని శివారు ప్రాంతాలు brs ను హక్కున చేర్చుకున్నాయి. brs ఎమ్మెల్యేలను గెలిపించాయి. సిట్టింగ్ ఎమ్మెల్యేలపై వ్యతిరేకత ఉన్న ktr మాయో, kcr మాయో, asaduddin owaisi సహకారము ఏదైతేనేమి ఖచ్చితంగా హైదరాబాద్లో brs మంచి ఫలితాలు సాధించింది. ఇలాంటి పరిస్థితిలో brs కార్పొరేటర్లు, brs మేయర్, మాజీ మేయర్, ఇతర సిటీ నేతలు వీరంతా congress తీర్థం పుచ్చుకునేందుకు రంగం సిద్ధం చేసుకుంటే brs పరిస్థితి ఏంటి? హైదరాబాద్లో brs పార్టీ అదే కారు బోల్తా పడడం ఖాయమని చెప్పొచ్చు.